అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా రమదాన్ నెలలో భార్యాభర్తలకి ఉండేటువంటి అనేక అనుమానాలలో ఒక అనుమానం ఏమిటి అంటే, రమదాన్ నెలలో రాత్రులు భార్యాభర్తలు కలవవచ్చా లేదా? ఎందుకంటే కొద్దిమంది ఉపవాసాలు ఉంటారు, తమ భర్తని రాత్రులు కూడా కలవనివ్వరు. వారికి తెలియక రాత్రులు కూడా మేము దూరంగా ఉండాలేమో, పవిత్రమైన నెల కదా, ఈ నెలలో భార్యాభర్తలు దగ్గరగా కూడా ఉండకూడదేమో రాత్రులు కూడా అని చెప్పి అనుకుంటారు. అలాగే కొద్దిమంది మగవారు కూడా వాళ్ళకి తెలియక తమ భార్యను దూరంగా పెట్టాలేమో, దగ్గరగా ఉండకూడదేమో అని చెప్పి రాత్రులు కూడా దూరంగా ఉండేటువంటి మగవారు కూడా కొందరు సమాజంలో ఉన్నారు. అయితే ఖురానే మజీద్ ఈ విషయంకి సంబంధించి సూరా బఖరా అధ్యాయం 2 వాక్యం 187లో అల్లాహ్ తబారక్ తఆలా క్లియర్గా తెలియజేశాడు. ఏమని? ఉపవాస కాలంలో రాత్రులలో మీరు మీ భార్యలతో కలుసుకోవడం, వారితో సంభోగం చేయడం ధర్మసమ్మతం చేయబడింది. వారు మీకు దుస్తులు, మీరు వారికి దుస్తులు. మీరు రహస్యంగా ఆత్మద్రోహానికి పాల్పడుతున్నారనే సంగతి అల్లాహకు బాగా తెలుసు అన్నాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, క్లియర్గా అల్లాహ్ తబారకు తాలా ఒక విషయం ఇక్కడ చెప్పేశాడు. రమదాన్ నెలలో రాత్రులు భార్యాభర్తలు కలవడం ధర్మసమ్మతమని. అయితే మిగిలిన విషయం ఏమిటి అంటే, ఒకవేళ రమదాన్ నెలలో ఉపవాసాలు ఉన్నప్పుడు పగలు భార్యాభర్తలు సంభోగం చేసుకుంటే ఏమవుతుంది? సంభోగం చేసుకోవడం వల్ల చాలా పెద్ద పాపం. ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా రమదాన్లో ఉపవాసాలు ఉన్నప్పుడు భార్యాభర్తలు సంభోగం చేయడం వల్ల ఉపవాసం భంగమైపోతుంది. ఉపవాసాన్ని ఈ భార్యాభర్తలు రంజాన్ తర్వాత ఖజా కూడా చేయాలి, దానికి కఫారా కూడా పూర్తి చేయాలి. ఖజా అంటే ఉపవాసం ఏదైతే విడిచిపెట్టారో దానికి పూర్తి చేయడం. కఫారా అంటే ఉపవాసం ఉండి తెలిసి కూడా మీరు ఆ యొక్క కోరిక తీర్చుకోవడానికి పాల్పడ్డారు కాబట్టి దానికి కఫారా ఇవ్వాలి. ఆ కఫారా ఏమిటి, ఏ రకంగా పూర్తి చేయాలి అనేటువంటి విషయం. అదేవిధంగా కొద్దిమంది ఆడవారు కూడా కొన్ని విషయాలు నన్ను వాట్సాప్ ద్వారా అడగడం జరిగింది. వారికి ఉపవాసంలో నెలసరి వస్తే ఏమిటి, అలాగే వారికి తెల్లబట్ట అయితే ఏంటి పరిస్థితి అని చెప్పి దీని మీద నేను ముఫ్తీ ముదస్సిర్ గారితో కొన్ని విషయాలు కాంటాక్ట్ చేసి మాట్లాడి ఇన్షాల్లా వీడియో రేపు ఉదయం 7 గంటలకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. జజాకుముల్లాహు ఖైరా. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ధార్మిక విషయాలు ఎల్లప్పుడూ తెలుసుకుని ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.